తూర్పు ఈశాన్యంగా గనక, తూర్పుకి ఆగ్నేయంగా గనక ఉంటే ఈ తూర్పు ఈశాన్యం బజారు పోటు వల్ల మంచి బజారు పోటుకైనా చెడు బజారు పోటుకైనా శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు అందరికీ నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళుతున్నాం. ఆ క్రమంలో ఈరోజు మనం తెలుసుకునేటువంటి అంశాలు కానివ్వండి, ఇక్కడ నుండి మనం తెలుసుకోబోతున్నటువంటి విషయాలు కానివ్వండి, వాస్తుపరంగా వాస్తుశాస్త్రం ప్రకారం వీధి పోట్లు వీధి పోట్ల గురించి మనం గత వీడియోలో అన్ని విషయాలను కూడా తెలుసుకున్నాం. ఎన్ని రకాల వీధి పోట్లు ఉన్నాయి, ఏ వీధి పోటు మంచిది, ఏ వీధి పోటు చెడ్డది అనేటువంటిది కూడా మనం క్లియర్గా తెలుసుకున్నాం. ఇక్కడ నుండి ఒక్కొక్క వీధి పోటుకి సంబంధించి దాని యొక్క లక్షణాలు ఏంటి, లాభాలేంటి, నష్టాలేంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే బజారు పోటీయే బ్రహ్మాస్త్రం రోలు, కర్తకది పెద్ద గండం బగును, చుట్టు వీధి పోటు సురశరంభులతో సాటి, రాజవీధి పోటు రామబాణంతో సాటి. మీరు కోలుకోలేని విధంగా దివాళా తీశారా? మీ ఇంటికి వాస్తు దోషం ఉందేమో చూశారా? పరమాత్ముడిచ్చే భోగభాగ్యాలను, భూదేవి ఇచ్చే ధనధాన్యాదులను సులువుగా పొందాలి అంటే వాస్తుని అనుసరించుటయే మంచిది. ముల్లిని పెంచేదిల్లే, కొల్ల కొట్టేది కొంపే, మానవుల బాగోగులకు మధ్యవారధి గృహమే. కనుక ఈ దిశ మానవుని దశ మార్చగలుగుతున్నది. కాబట్టి వాస్తు దోషాన్ని చూపిస్తే కనిపించేది కాదు, చెబితే అర్థమయ్యేది కాదు. శాస్త్రం తెలిసినటువంటి వారిని, శాస్త్రం అంటే ఏంటో, శాస్త్రానికి సంబంధించినటువంటి పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని మీకు అందించాలనేటువంటి మా ఆకాంక్ష ఏదైతే ఉందో దానిని వాస్తుశాస్త్రానికి సంబంధించి పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని మీకు అందించాలనేటువంటిదే మా ఆకాంక్ష. కాబట్టి ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయము వీధి పోట్లలో తూర్పు ఈశాన్యం వీధి పోటు అంటే ఏమిటి, దాని లక్షణాలు, లాభ నష్టాలు ఏంటనేది క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. కాబట్టి అన్ని వీధి పోట్లు మంచి కాదు, అలాగని అన్ని వీధి పోట్లు చెడ్డవి కూడా కాదు. కొన్ని వీధి పోట్లు మంచివి ఉన్నాయి, కొన్ని వీధి పోట్లు చెడ్డవి ఉన్నాయి. అందులో తూర్పు ఈశాన్యంగా గనక ఒక స్థలానికి కానీ, గృహానికి కానీ, వ్యాపార స్థలముకైనా సరే, ఒక స్థలానికి కానీ గృహానికి కానీ వ్యాపార స్థలముకైనా సరే ఈ దిక్కు నుండి, అంటే ఇది తూర్పు, తూర్పుకి ఈశాన్యంగా గనక ఉంటే తూర్పు ఈశాన్యం అంటారు, తూర్పుకి ఆగ్నేయంగా గనక ఉంటే తూర్పు ఆగ్నేయం అంటారు. కాబట్టి తూర్పు నుండి తూర్పు ఈశాన్యంగా ఒక రోడ్డు లేదా ఒక వీధి లేదా ఒక రాజమార్గము వచ్చి స్థలమునకు కానీ గృహమునకు కానీ వ్యాపార స్థలములకు కానీ తగిలితే దానిని తూర్పు ఈశాన్యం బజారు పోటు అంటారు. కాబట్టి ఈ తూర్పు ఈశాన్యానికి అధిపతి ఈశాన్యానికి అధిపతి పరమేశ్వరుడు. ఈశాన్యం జననాన్ని కోరుతుంది. అంటే ఈశాన్య లోపం గన లో ఈశాన్య లోపం గనక ఉంటే, ఈశాన్యంలో గనక వాస్తు దోషాలు గనక ఉంటే జననానికి సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఈశాన్యం గనక బాగా ఉంటే దానికి సంబంధించి రావాల్సినటువంటి ఏవైతే ప్రయోజనాలు ఉన్నాయో, లాభాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ తూర్పు ఈశాన్యం బజారు పోటు వల్ల అన్ని లాభాలు ప్రయోజనాలే ఉంటాయి, ఎటువంటి నష్టాలు కూడా ఉండవు. ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలాంటి లక్షణాలు ఉంటాయి? విదేశీ యోగం, సంఘములో గౌరవము, మర్యాదలు, దినదినాభివృద్ధి కావటము, లేదంటే చిన్న వ్యాపారం చేసుకున్నా కూడా దానికి మించినటువంటి లాభాలు రావటము, లేదా వంశాభివృద్ధి జరగటము, లేదా వ్యా వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ వృత్తి ఉద్యోగాల్లో కానీ ఉత్తీర్ణత స్థాయికి వెళ్ళటము. కాబట్టి తూర్పు ఈశాన్యం బజారు పోటు లక్ష్మీప్రదమైనటువంటి బజారు పోటుగా తీసుకోవచ్చు. తూర్పు ఈశాన్యం బజారు పోటు వలన ఎటువంటి నష్టాలు ఉండవు. తూర్పు ఈశాన్యం బజారు పోటు వలన అన్ని లాభాలే ఉంటాయి. కాబట్టి తూర్పు ఈశాన్యం బజారు పోటు చాలా మంచిది, లక్ష్మీప్రదమైనటువంటిది. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే, మంచి బజారు పోటు ఉన్నా కూడా వినాయకుని విగ్రహాలు పెడుతున్నారు, చెడ్డ చెడు బజారు పోటు ఉన్నా కూడా వినాయకుని విగ్రహాలు పెడుతున్నారు. అంటే మంచి బజారు పోటుకైనా చెడు బజారు పోటుకైనా వినాయకుని విగ్రహాలు పెట్టడం అనవసరం, దానివల్ల వచ్చేటువంటి ప్రయోజనం శూన్యం. ఇవన్నీ కూడా తెలుసుకొని వినాయకుని విగ్రహం పెట్టడం వల్ల మనకి తగిలేటువంటి బజారు పోటు యొక్క ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది, లేదా మనకి ఇంకా ఏదో బెనిఫిట్ జరుగుతుంది అనేటువంటిది మాత్రం అపోహే. మంచి బజారు పోటుకి వినాయకుని విగ్రహాలు పెట్టాల్సినటువంటి పని లేదు. కాబట్టి ఇది తెలుసుకొని మీరు గృహ నిర్మాణాలు చేసుకోవాల్సిందిగా, వీధి బోర్డుల గురించి అవగాహన పెంచుకోవాల్సిందిగా మా మనవి. నమస్కారం.